హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు కుక్కర్లో పెసరపప్పు దొండకాయ వండుతున్నాను. దొండకాయలు అయితే ఇలా పండు పండినాయి, అయితే పెసరపప్పులో వేసి వండుతున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. ఒక గ్లాసు పప్పు, పావు కిలో ఉంటుంది పప్పు, పావు కిలో దొండకాయలు, ఒక 2 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక 2 ఆనియన్స్. ఇప్పుడు పప్పును కుక్కర్లో వేసుకుందాం. పప్పును కుక్కర్లో వేసిన తర్వాత 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. చూడండి, 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొలత ఈ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నాం కదా, 3 గ్లాసులు వాటర్ వేయాలి. ఇప్పుడు పప్పులో పసుపు, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, టమాటా, పచ్చిమిర్చి, దొండకాయలు, దొండకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీకి సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా కారం. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని, కుక్కర్ మూత పెట్టిన ఇప్పుడైతే 2 విజిల్లకు ఉడికించుకోవాలి. నేను చిన్న స్టవ్ మీద అయితే పెట్టాను పప్పు. చిన్న స్టవ్ మీద పెట్టాను, ఎందుకంటే పప్పు మెత్తగా కాకుండా ఉంటుంది. ఇలా హైలో పెట్టి 2 విజిల్లకు అయితే ఉడికించుకోవాలి. 2 విజిల్లు అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అయితే విజిల్ హెయిర్ తీసి మూత తీయాలి. కుక్కర్ విజిల్ తీసి 10 నిమిషాల తర్వాత ఇప్పుడైతే మూత తీస్తున్నా. వావ్, సూపర్ ఉడికింది. చూసారా ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల్లో పెసరపప్పు దొండకాయ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక ముక్కుడు పెట్టుకుని అందులో 2 పావులు ఆయిల్ వేసిన. అవి ఏంటంటే జీలకర్ర ఆవాలు. ఇది తాలింపు కోసం ఒకడు సపరేట్ పెడతాను. ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ తోమి మళ్ళీ ఫ్రెష్గా పెడతాను. నైట్ పప్పు వండిన అందుకని తాలింపు అలా గిన్నె అలాగే ఉంటే ఆయిల్ వేసిన. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు. తాలింపు రెడీ అయింది.
తాలింపు పప్పులో వేసిన తర్వాత కలుపుకొని తినడమే ఇక. అంతే ఫ్రెండ్స్. దొండకాయ పప్పు కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసారా? చూసినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్, వంటలు, స్నాక్స్ వీడియోస్ అయితే చేస్తాను. ఇంకో మంచి వంటతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.